మనం దేవుళ్లను పూజించే సమయంలో పూల ప్రాధాన్యం ఎంతో విశేషమైనది. ఒక పువ్వు ద్వారా మన మనసులోని భక్తి, పవిత్రతను దేవతలకు సమర్పిస్తాం. కాని ప్రతి దేవతకు ఒక ప్రత్యేకమైన పుష్పం అత్యంత ప్రీతిపాత్రం అని పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మనం ఏ దేవునికి ఏ పువ్వు ఇష్టమో వాటిని సమర్పించడం వలన కలిగే ఫలితాలేమిటో తెలుసుకుందాం. శివుడు. శివుని పూజలో బిల్వపత్రం, మారేడ ఆకులు ముఖ్యమైనవి. శివపురాణంలో బిల్వదళ సమర్పణం శివుడికి 1,00,000 పుష్పాలు సమర్పించిన ఫలితం ఇస్తుంది అని చెప్పబడింది. అలాగే ధూతుర పువ్వు, ఉమ్మెత్త పువ్వు కూడా శివుని ప్రీతిపాత్రం. శివుడు వీరభద్రుడు, భైరవుడు రూపంలో శక్తి, రౌద్రతకు ప్రతీక. అందుకే ధూతుర పువ్వు ఆయనకు ఇష్టం. ఉదాహరణ, కాశీ విశ్వనాథ క్షేత్రంలో ప్రతిరోజూ బిల్వదళాభిషేకం చేస్తే పాపాలు నశించి పుణ్యఫలాలు కలుగుతాయని నమ్మకం. శ్రీమహావిష్ణువు. విష్ణువుకు తులసి దళం అత్యంత ప్రీతిపాత్రం. పద్మపురాణంలో తులసి లేకుండా విష్ణుపూజ అసంపూర్ణం అని ఉంది. అలాగే తామర, మల్లె, లిల్లి పుష్పాలు విష్ణువుకు ఇష్టమైనవి. విష్ణువుకు పువ్వులు సమర్పిస్తే జ్ఞానం, ఆయురారోగ్యం, శాంతి లభిస్తాయి. లక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి తామర పువ్వుపై కూర్చున్నట్లు ఎల్లప్పుడూ చిత్రించబడుతుంది. అందుకే ఆమెకు తామర అత్యంత ప్రీతిపాత్రం. లక్ష్మీతంత్రం ప్రకారం తామర పుష్ప సమర్పణం వల్ల దరిద్రం తొలగిపోతుంది అని చెప్పబడింది. అలాగే మల్లెపువ్వు కూడా లక్ష్మీదేవి పూజలో శుభప్రదం. గణపతి. గణపతికి ఎర్ర జప, బండలగన్నేరు పువ్వు చాలా ఇష్టం. గణపతి అనగా విఘ్నేశ్వరుడు. ఎరుపు రంగు శక్తి, విజయానికి ప్రతీక. మూగపానిసత్లో కూడా గణపతి పూజలో ఎర్రని పువ్వుల ప్రాముఖ్యత వివరించబడింది. గణపతికి పువ్వులు సమర్పిస్తే అడ్డంకులు తొలగిపోతాయి, విద్యాభివృద్ధి కలుగుతుంది. దుర్గామాత. దుర్గాదేవికి ఎర్ర జపా పువ్వు అత్యంత ప్రీతిపాత్రం. ఆమె శక్తి స్వరూపిణి, యుద్ధరూపిణి. కాబట్టి ఎరుపు రంగు ఆమె శక్తిని సూచిస్తుంది. దుర్గాసప్తశతిలో అమ్మవారిని ఎర్ర పుష్పాలతో పూజిస్తే శత్రువులు దూరమవుతారని చెప్పబడింది. ఉదాహరణ, నవరాత్రి సమయంలో ఎర్ర పువ్వులు సమర్పించడం శక్తి సాధనలో భాగం. సరస్వతీదేవి. విద్యా, జ్ఞానదేవత సరస్వతికి తెల్ల తామర, మల్లె, బిల్లపువ్వు చాలా ప్రీతిపాత్రం. తెల్లరంగు పవిత్రత, జ్ఞానం, శాంతిని సూచిస్తుంది. బ్రహ్మవైవర్త పురాణంలో సరస్వతీదేవి పూజలో తెల్ల పుష్పాల ప్రాముఖ్యత చెబుతుంది. సుబ్రహ్మణ్యస్వామి. సుబ్రహ్మణ్యుడికి కాశిరామ పువ్వు, మల్లె, గన్నేరు పుష్పాలు ఇష్టం. ఇవి సమర్పిస్తే శత్రు నివారణ, విజయలాభం కలుగుతుందని విశ్వాసం. నాగదోషం తొలగడానికి కూడా ఈ పుష్పాలు పూజలో ఉపయోగిస్తారు. హనుమంతుడు. హనుమంతుడికి ఎర్ర గన్నేరు పువ్వు ఇష్టం. ఆయన రామభక్తుడు, శక్తి స్వరూపుడు. ఎర్ర పుష్పం ఆయన బలాన్ని, ధైర్యాన్ని సూచిస్తుంది. హనుమంతుడికి ఎర్ర పువ్వులు సమర్పిస్తే భయాలు తొలగే ధైర్యం కలుగుతుంది. సూర్యభగవానుడికి ఎర్ర తామర, చంద్రుడికి తెల్ల తామర, మల్లె, కుబేరుడికి తామర, కనకాంబరాలు, శని భగవానుడికి నీలకన్ని, గన్నేరు. ఈ విధంగా ప్రతి దేవునికి ఒక ప్రత్యేకమైన పుష్పం ప్రీతిపాత్రమని గ్రహించాం. కాని నిజానికి దేవతలు మన భక్తిని మాత్రమే చూస్తారు.
పవిత్రమైన మనసుతో సమర్పించిన ఏ పుష్పమైనా వారిని సంతోషపరుస్తుంది. కాబట్టి శాస్త్రోక్తంగా మనం పూలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే దైవానుగ్రహం తప్పక లభిస్తుంది.